Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ చేసేయండి మరి. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వీడియో అనమాట. ఆ రోజు సంకష్టహర చతుర్థి, అలాగే శనివారం కూడా కాబట్టి నేనైతే నా పూజని ఇలా చేసేసుకున్నాను అనమాట. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, నేను సంకష్టహర చతుర్థి ప్రతి నెల చేసుకుంటాను. అంటే రెగ్యులర్గా అయితే వీడియోలు అయితే పెట్టనండి, ఎందుకంటే పూజ చేసుకునేటప్పుడు మాత్రం నేను ప్రశాంతంగా హాయిగా పూజ చేసుకోవాలి. ఈ వీడియోలు తీసుకుంటూ పూజ చేసుకున్నానంటే ఇంకా నాకు మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నట్టు అనిపించదు అనమాట. అందుకోసమే నేను కొన్ని పూజల విషయాల్లో మాత్రం వీడియోలు తీయనండి ఎక్కువ. ఏదైనా కుకింగ్ అలాంటివి ఏమైనా ఉంటే చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడాను ఈ అంటే పూజ చూపిస్తున్నాను మరి ఇలా అంటున్నాను అని అనుకోవచ్చు. అయితే ఇందులో కూడాను ఒక కుకింగ్ వీడియో అయితే ఉంది. సో అందుకని ఈరోజు నా పూజని చూపిస్తూ, అలాగే ఆ రోజు సాటర్డే కాబట్టి నేనైతే వెంకటేశ్వర స్వామికి మనకి అన్నవరంలో దొరుకుతుంది కదా ప్రసాదం, అన్నవరం ప్రసాదం, సో అదైతే ప్రిపేర్ చేసి పెట్టానండి. సో కొంతమందికి తెలియకపోవచ్చు రెసిపీ అయితే, అందుకోసం వాళ్ళ కోసం ఈ రెసిపీ కూడాను షేర్ చేద్దామని ఈరోజు ఈ వీడియో అనమాట. సో పదండి, అన్నవర ప్రసాదం. అన్నవర ప్రసాదానికి ఒక పేరైతే ఉందండి, కానీ యాజ్ it is వాళ్ళలాగైతే చేయలేము. అక్కడ దొరికినంత స్పెషల్గా అయితే ఉండకపోయినా జస్ట్ నా స్టైల్లో, అంటే నాకు తగ్గట్టుగా స్వామివారికి నేను ఎలా ప్రిపేర్ చేశానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను ఒకటిన్నర కప్పు వరకు పెద్ద గోధుమ రవ్వ ఉంటుంది కదండి, సో అదైతే తీసుకున్నాను. అది మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం అన్నవరం ప్రసాదం అంటే ఈ రవ్వే వాడు వాడుతారనమాట. సో నార్మల్ రవ్వ కన్నాను దీంతో ఈ ప్రసాదం చేసుకుంటారు. సో సత్యనారాయణ పూజలకు కానీ ఇలా చేస్తూ ఉంటారు కదండి ప్రసాదం. సో అదే ఈ ఈ రవ్వ అనమాట. యాక్చువల్లీ ఇది నేను నేర్చుకున్నది అంటే ఓ త్రీ ఇయర్స్ బ్యాక్ అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయింది. సో అక్కడ మా మరదలు వాళ్ళ అమ్మ చేశారనమాట. మా మరదలు వాళ్ళ అమ్మ అలాగే మా అక్క కూడా చేశారు. సో మా అక్క చేసింది నేను చూడలేదు, కానీ మా మరదలు వాళ్ళ అమ్మ చేసింది చూశాను అనమాట. సో అంతకుముందు చూశాను కానీ నాకు ఇంత ఐడియా అయితే లేదు. సో వాళ్ళు ప్రిపేర్ చేస్తుంటే చూశాను, చాలా బాగుంది. సో ఇంకా వాళ్ళ దగ్గర నేర్చుకున్నదనమాట. సో మీకు షేర్ చేస్తున్నాను. సో వాళ్ళు ఎలా చేశారో యాజ్ it ఈస్గా మీకు అదే చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే ఒకటిన్నర కప్పు రవ్వకి మూడు గ్లాసులు, అంటే మూడు కప్పులు, అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటరు మంచిగా అంటే రవ్వ కూడాను మనకి బియ్యం ఉడికిపోయినట్టు ఉడికిపోతుంది అనమాట, దగ్గరగా మెత్తగా. సో ఇలా ఉడికిపోయిన తర్వాత అంటే స్లో ఫ్లేమ్లో పెట్టి అలా మూత పెట్టేయాలి. మూత పెట్టేసినట్లయితే అలా ఉడికిపోతుంది, లేదంటే మళ్ళీ రవ్వ అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. సో తర్వాత దాన్ని దానికి ఒక కప్పు అంటే ఒకటిన్నర కప్పు రవ్వకి ఒకటిన్నర వరకు పడుతుందనమాట. మీకు ఇందాక చూపించిన కప్పు సైజు వేరే, ఈ కప్పు బెల్లం చూపించిన కప్పు సైజు వేరే అనమాట. ఎగ్జాక్ట్గా అది ఒకటిన్నర కప్పు ఒకటి ముక్కాలు వరకు ఉందండి బెల్లం అయితే. సో అదైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఒకటి ముక్కాలు వరకు వేసుకోండి. తీపి అనేది కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటి ముక్కాలు సరిపోతుంది, తక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఒకటిన్నర సరిపోతుంది. సో ఇంకా బెల్లం అంతా కరిగే లోపల ఏలక్కాయలు చక్కగా దంచేసుకొని వేసేసుకోవాలన్నమాట. సో బెల్లం కూడాను కరిగిపోతుంది, అందులోన రవ్వతో పాటు ఇంకా బెల్లం కూడాను ఉడుకుతుందనమాట, అందులోనే మెల్ట్ అయిపోతుంది. సో ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం అడుగంటనివ్వకుండా కలుపుతూ ఉండాలి. చూసారా, బెల్లం కూడాను కరిగిపోయిందండి. ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి కూడాను మంచిగా ప్రసాదంలో కలిసిపోయి మంచి అరోమా వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో అంతేనండి, మంచిగా కలిసిపోయింది. ఇప్పుడైతే చివరాఖరిలో ఈ పచ్చకర్పూరంని వేసుకుంటున్నాను. ఇది వేసినట్లయితే మనకి అన్నవరం ప్రసాదం ఏ ఫ్లేవర్ అయితే ఉంటుందో అదే ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. సో మనం మా నార్మల్ కిరాణా షాపుల్లో కూడా అడిగినా ఇస్తారండి పచ్చకర్పూరం అంటే. సో అది కొంచెమే చిన్న పలుకు, ఒక్క పొడికి పలుకు అంతా వేసుకుంటే సరిపోతుంది. సో అంతేనండి. అది కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే ఇంకొక చిన్న గిన్నె పెట్టేసుకొని అందులో నెయ్యి కూడా వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అంటే కాజు ఇంకా బాదం వేపేసుకుంటున్నాను. ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకొని వేపుకోవచ్చు. సో మా పిల్లలకి కొన్ని కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని కొన్ని ఇష్టం ఉండవు అనమాట. అప్పుడు నేను స్కిప్ చేసిన తర్వాత అది ఎందుకు వేయలేదని అడుగుతారండి. మొన్న నాకు అలాగే జరిగిందనమాట. ఇప్పుడు బాదాము ఇంకా జీడిపప్పు వేసానా, కిస్మిస్ ఎందుకు వేయలేదు అని అడిగారనమాట. అంతేనండి, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి. సో అది వేసినప్పుడైతే నాకు ఇది ఎక్కువ వేస్తావు అని అంటారు అనమాట. అలాంటి వాళ్ళే మా పిల్లలు అనమాట. సో మీ ఇంట్లోనూ అంతేనా? ఇలాగే అల్లరి చేస్తూ ఉంటారా తినేటప్పుడు? అదొద్దు ఇదొద్దు, ఇది ఇది ఎందుకు లేదు, అది ఎందుకు చేయలేదని ఖచ్చితంగా ఉండనే ఉంటారండి. ప్రతి ఇంట్లోనూ పిల్లలది స్పెషల్ అదే అనమాట. వాళ్ళ గోల ఎప్పుడు ఉండేటిదేలేండి. సో అది పక్కన పెడదాం. ఇప్పుడైతే ప్రసాదం అయితే అయిపోయిందండి, గుమగుమలు ఆడిపోతుందనమాట. సో అన్నవరం ప్రసాదం ఏదైతే ఫీలింగ్ ఉంటుందో ఆ ఫీలింగ్లోనే ఉందండి. చక్కగా ఆ రోజు ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇలా ప్రసాదం చేసి స్వామివారికి నైవేద్యం పెట్టానండి. ఆ నైవేద్యం మేము కూడా తీసుకున్నాము, చాలా బాగుందనమాట. ఒకవేళ ఎవరైనా పాపం అంటే ప్రసాదం, ఈ ప్రసాదం అన్నవరం ప్రసాదం చేయాలి, సత్యనారాయణ స్వామి పూజ చేసుకున్నప్పుడైనా ఈ ప్రసాదం చేసుకోవాలన్నాను, తెలియకపోతే చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే పెడుతున్నాను. నాకు తెలిసింది మీ అందరితో షేర్ చేయడమే నాకు ఇష్టం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందా అంటే ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసి పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి ఈ వీడియోని. సో ఇలాంటి మంచి మంచి రెసిపీలతోని, అలాగే మంచి మంచి రెసిపీలు మన ఛానల్లోనైతే ఉన్నాయి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ పెడుతూ ఉంటానండి. అలాగే ఇంకా ఇక్కడి వరకు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thanks అండి. సో నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Keep smiling. Bye.